అలా హాయ్ గైస్, నేనైతే సహస్రకుండి మహారాష్ట్ర ఆదిలాబాద్ కానుకొని ఉంటుంది. ఇంత సూపర్ వాటర్ ఫాల్ ఉంటుంది. ఇంతకుముందు కూడా వచ్చిన, అప్పుడు మనం యూట్యూబ్ పెట్టలేదు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది కనుక ఇక్కడ వచ్చిన. ఒక షాట్ అయితే పెడుతున్నా. వాటర్ ఫాల్ చూడండి, ఒక రేంజ్లో ఉంటుంది. ఇక్కడ మర్రా వచ్చేసి పరశురాముని టెంపుల్ ఉంటుంది, శివాలయం సూపర్ ఉంటుంది. దర్శనం కూడా చేసుకున్నాం. ఇక ఇక్కడ ఎట్లుంది అంటే ఒకసారి వాటర్ ఫాల్ చూడండి, కళ్ళు జిగిళ్ళు మన పొజిషన్లో ఉంది వాటర్ ఫాల్. చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ మరి అటు సైడ్ ఒకటి, అక్కడ మొత్తం మూడు నాలుగు ఉంటాయి వాటర్ ఫాల్స్. ఒకసారి చూడండి, బ్యాక్ వ్యూ పెడతా. ఇది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ ఇలా ఉంది. జనం అయితే ఫుల్ ఉన్నారు. మనకి ఈ లొకేషన్ కనబడుతుంది. ఇంకో ఇక్కడ నుంచి ఇంకా డీప్ వెళ్ళి చూడొచ్చు. అటు సైడ్ ఉన్న లొకేషన్ నుంచి అటు సైడ్ నుంచి చూడొచ్చు. అక్కడైతే జనం బాగున్నారు. ఇదిగో ఇది వాటర్ ఫాల్, ఇది వచ్చేసి వాగు. మీకు కావాలంటే అక్కడ సెల్ఫీ పాయింట్ పైన నుంచి ఉంది. సరే అయితే చూడండి, దీన్ని నేను జూమ్ చేసి చూపిస్తా. ఎలా ఉంది అంటే ఒక రేంజ్లో ఉంది. ఇది వర్షాలు పడ్డాయంటే వర్షాకాలం ఇక్కడ కిక్కిరిస్తారు జనం వచ్చేసి.